ప్రైస్ చెప్పమంటారా?
ఎంత? ఎంత?
ఓన్లీ 210 రూపీస్.
210 రూపీస్కి.
210 రూపాయల్లో ఎంత కావాలి తీసుకోండి, ఎన్ని డిజైన్ అంటే అన్ని తీసుకోవచ్చు.
270, 285 అలా కాన్సెప్ట్ ఇవి.
కాన్సెప్ట్లో మనం ఇస్తున్నాం 210 ఉన్నాయి. చాలా బాగుంది కాన్సెప్ట్. ఇది కూడా చాలా కొత్తగా ఇప్పుడు ఫుల్ రిపీట్ రిపీట్ నడుస్తుంది. ప్రైస్ ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు విత్ బ్లౌజ్ ఐటమ్.
అరే సార్, 275. ఓహో,
నెక్స్ట్ బ్రహ్మాండంగా మీకు ఒక్క కలర్ కూడా ఆగకుండా అన్ని సేల్ అయిపోతాయి. అలాంటి కలర్స్ ఉన్నాయండి. Fancy colour matching మొత్తం చాలా హెవీ క్వాలిటీ, హెవీ ప్యాటర్న్.
quality heavy sir ఇంకా.
మళ్ళీ పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుంది. నార్మల్ జరీ లైన్స్ ఐటమ్స్ అన్ని 500 పైన చెప్తుంటారు మార్కెట్లో. అలా నమ్మొద్దు, ఇది తీసుకెళ్ళండి ఓన్లీ 335 రూపీస్లో, 335 రూపాయల్లో చాలా బాగుంటుందండి.
335.
ఇది కూడా కొత్త కాన్సెప్ట్లోనే వచ్చిందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న look, design, pattern, model, variety ఇలా ఉంటుందండి. చాలా 600లోని అలా తీసుకెళ్ళిపోతారు, బాక్సులు ఉన్నాయని చెప్పి. కాకపోతే సేల్ కావు, మీ దగ్గర డెడ్ అవుతుంది, స్టాక్ ఆగిపోతుంది.
కావు.
ఇలాంటివి తీసుకెళ్ళండి. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి, ఈ మోడల్ ప్యాటర్న్ చూడండి, మీరు నంబర్ అలాంటి రేట్లో ఇస్తా ఇచ్చోండి. ఈ ప్యాటర్న్ గ్యారంటీగా చెప్తున్నాను, ఇలాంటి డిజైన్ మీకు ఎక్కడ దొరికినా చూసుకోవచ్చు. 500-600కి తక్కువ అయితే అస్సలు దొరకదండి. ఇది చూడండి, ఇలాగా జరీ బూటీస్. దీని పేరు కూడా నేను మీకు చెప్తే కొంచెం యూనిక్గా ఉంటుంది. దీని పేరు 50 600 అంటారు.
50 600.
50 600 ఈ ఫ్యాబ్రిక్ పేరండి.
ఓకే.
అంటే ఇందులో అంత దారం ఉందన్నమాట. జరీ, డబల్ జరీ మీనాకారి అండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మొత్తం జరియా ఉంటుందండి, కాకపోతే మెత్తగా ఉంటుంది, స్టిఫ్గా ఉండదు. జేకాట్ Border, soft, చాలా సాఫ్ట్ క్వాలిటీ.
Soft quality.
లాస్ట్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఇందులో అంతా మీకు రెడ్ కలర్ ఉందా, రెడ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. చిన్న సెట్ ఇది కూడా 6 కలర్స్ the matching set ఉందండి. చాలా బాగుంది. కొంగు ఉంది, ఇలా కొంగు వచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ ఇచ్చి చూడండి. ఇది నేను మీకు పేస్టల్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నా ఇందులోని. ఇప్పుడు ఏంటంటే లైట్ కలర్స్ కూడా చాలా బాగా లైక్ చేస్తున్నారు ఫుల్గా ఇప్పుడు బాగా.
అందరు లైక్ చేస్తున్నారు. హలో సార్, ఎలా ఉన్నారు సార్ మీరు?
బాగున్నా గారు,
ఏంటి సార్, ఏం సంగతి, ఇప్పుడు ఏం నడుస్తుంది కలెక్షన్స్?
ఫుల్గా వస్తుంది కలెక్షన్స్ అయితే డైలీ. మా అక్క చెల్లెలకి ఈ లగన్ షా శారీస్లో అయితే డైలీ కొత్త కలెక్షన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, అది కూడా ఆఫర్ రేట్లో ఉంటాయండి. ఇప్పుడు నడుస్తున్న పెళ్లి సందడి ఆఫర్లో ఈ రోజు కూడా కొత్త కొత్త కాన్సెప్ట్స్లో ఉన్న మోడల్స్ చూపిస్తా. దాని గురించి మొత్తం వీడియో చూడండి. మీ బిజినెస్ డెవలప్ అయ్యే లాంటి రకాలు, మీ బిజినెస్లో బాగా మీకు ప్రాఫిట్ వచ్చే లాంటి రకాలు చూపిస్తానండి.
ఓకే.
ఒక్కసారి మళ్ళీ మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా చెప్పేస్తా. హైదరాబాద్లో అఫ్జల్ గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లోనే చిన్న యూటర్న్ ఉందండి. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే మీకు లెఫ్ట్లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు.
అవును
ఈ రోజు ఈ పెళ్లి సందడి ఆఫర్లోని
సార్, అన్నీ కొత్త కొత్త కలెక్షన్స్ కదా ఈసారి అప్డేట్ అయింది.
ప్రతిరోజు మారిపోతాయి, ప్రతిరోజు మారిపోతాయి.
ఇలాంటి పార్సల్స్
ఇక్కడ చూడండి, ఈ రోజు ఒక వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో ప్యాటర్న్ జరీ లైన్ అనమాట. ఇది మంచి సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
హెవీ క్వాలిటీ అండి ఇది. హెవీ అంటే హెవీ, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. కొంగు దగ్గర నుంచి చూపిస్తా, ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది మొత్తం శారీలో ఉన్న ప్రింట్ డిజైన్ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది సార్.
చెప్తున్నా కదండి, హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ప్యాటర్న్ లైన్స్. ఖాళీ మీరు ఇలాంటి హెవీ వెయిట్లెస్ కూడా మార్కెట్లో తీసుకుంటే మీకు రేటు కూడా 290 అలా ఉంటుంది. మళ్ళీ ప్యాటర్న్ లైన్స్ వచ్చాయంటే 300 అబౌవ్ ఉంటుంది.
అవును.
అలాంటి ఐటమ్ నేను మీకు ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తానండి. ఇందులో 6 colours the matching sets bundles ఉంటాయన్నమాట.
Okay.
6 6 pieces the matching sets ఉంటాయి. ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి. ఇది చూడండి, designs matching, light, dark, pastel అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇప్పుడే వచ్చింది new new designs.
New design, new collection, new pattern, new model అండి.
Pricing ఎంత సార్? ప్రైజింగ్ ఎంత?
ప్రైస్ చెప్పమంటారా?
ఎంత?
ఓన్లీ 210 రూపీస్.
210 రూపీస్కి.
210 రూపాయల్లో ఎంత కావాలి తీసుకోండి, ఎన్ని డిజైన్ అంటే అన్ని తీసుకోవచ్చు.
270, 285 అలా కాన్సెప్ట్ ఇవి.
కాన్సెప్ట్లో మనం ఇస్తున్నాం 210 రూపీస్, 210 రూపాయలు. తర్వాత మీకు డిజిటల్లో ఇది మీకు షిమ్మర్, షిమ్మర్ అంటే జరీ లైన్స్ ఉంటాయన్నమాట. ఇలాగా మొత్తం జరీ లైన్స్ కూడా వీవింగ్లో అండి, ప్రింట్లో కాదు.
ఓకే.
చాలా బాగుంటాయి. ఇందులో డిజిటల్ ప్రింట్లో కొత్త డిజైన్స్ వచ్చాయి, వేడివేడి పొక్కడి డిజైన్స్. ఇది ఇలాగా కొంగ వస్తుంది. ఇది మొత్తం శారీ డిజైన్, 2 సెట్స్ కూడా సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది. Quality, fabric, design, pattern, model అయితే సూపర్. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో మీకు ఇలాగా కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. కలర్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇందులో మొత్తం మీకు ఒక సెట్ తీసుకుంటే 8 colours and 8 different different designs ఉంటాయి. ఒకటే బండల్లోని 8 colours and 8 different different designs ఉంటాయి.
ఓకే.
అన్ని డిజైన్లు కూడా super quality, super design. Price చూస్తే only 285 rupees, 285 రూపాయలు.
285కి. ఓహో.
నెక్స్ట్ బనారస్ డిజైన్లో మీకు బిగ్ బార్డర్ ప్లస్ రిచ్ పళ్ళు ఐటమ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం శారీలో 2D look చూడండి. మీకు వైలెట్కి పింక్ చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు అయిపోయిందా. ఇది మొత్తం శారీలో నా లుక్ డిజైన్. లాస్ట్లో మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ they blouse కూడా వస్తుందండి.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇలా లాంగ్గా పెడతాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. 2 సైడ్స్ కూడా ఈక్వల్ బిగ్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
లుక్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి. ఇది మాత్రం రేట్ విన్నారంటే పార్సల్ టు పార్సల్ తీసేసుకుంటారు. ఇది చిన్న సెట్, మళ్ళీ 5 colours the matching set, price only 460 rupees, 460 రూపాయలు.
460 రూపీస్కి. అరే సార్, 650 అలా కాన్సెప్ట్ ఉన్నాయి అవి.
కాన్సెప్ట్ మనం ఇస్తున్నాం 460 రూపాయలు. అందుకే మా అక్క చెల్లెలు చెప్తూ ఉంటాను, ఇలా మార్కెట్లో 650లో తీసుకోకుండా మోసపోకుండా మీరు 650కి ఇప్పుడు తీసేసుకున్నారు మార్కెట్లో అనుకోండి హోల్సేల్లోని, అది మీరు తీసుకెళ్ళి ఏం రేట్ అమ్మాలా?
అవును.
అది మీరు 800 900 చెప్తే ఎవరు కూడా మీ దగ్గర తీసుకోరు.
అవును సార్.
అందు గురించి ఇలా లగన్షా శారీస్లో రండి, ఇలాంటి తక్కువ రేటులో తీసుకెళ్ళి బాగా ప్రాఫిట్ కూడా సంపాదించండి, మీ బిజినెస్ని బాగా డెవలప్ కూడా చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుందండి. మంచి ఫ్యాబ్రిక్, ఇందులో కూడా జరీ లైన్స్ ఉన్నాయండి.
ఓకే.
మీకు వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయి, జరీ లైన్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీలోని సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. కొంగు కూడా చాలా బాగుంది. లాస్ట్లో మీకు border colour matching they self design blouse కూడా వస్తుందండి. ఇందులో డిజైన్స్ చాలా వస్తాయి. నేను ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నానండి మీకు. ఇందులో big flower print, small flower print, different different ఇలాగా డిజైన్స్ ఉంటాయి. ప్రతి డిజైన్లో ఇలాగా మీకు అనస్ గారు 8 కలర్స్ the matching set ఉంటుంది అనమాట. ఇలా చూడండి, ఈ చిన్న ఫ్లవర్ ప్రింట్ కూడా బాగా నడుస్తుంది.
ఓకే.
మళ్ళీ ప్రైస్ చూస్తే జరీ లైన్స్ బార్డర్ కూడా ఉంది. ఓన్లీ 220 రూపీస్, 220 రూపాయలు.
220 రూపీస్కి. Okay.
Next pattern design quality అబ్బా సూపర్ టు సూపర్. ఈ లైన్స్ డిజైన్ అయితే అబ్బా సూపర్ బంపర్ హిట్ అండి. ఇందులో మనం సిల్వర్ జరీలో తెచ్చాం ఈసారి. ఫుల్ నిండుగా సిరోస్కి వర్క్ ఉంటుంది, కట్ వర్క్ ఉంటుంది, మొత్తం బార్డర్ వస్తుంది. Heavy design, heavy look pattern, model variety super గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు వర్క్ బ్లౌజే వస్తుంది, సేమ్ టోన్ టు టోన్ ఉంటుందండి.
ఓకే.
హ్యాండ్స్ కి బిగ్ బార్డర్ లాగా ఇలాగా మీకు ఫుల్ గా వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ అయితే అబ్బబ్బా సూపర్, కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి చూడండి.
Super sir.
ఎలా ఉన్నాయి కలర్ మ్యాచింగ్ చూసారా, అద్దరిపోయండి కలర్స్ అయితే బ్రహ్మాండంగా. మీకు ఒక్క కలర్ కూడా ఆగకుండా అన్ని సెల్ అయిపోతాయి, అలాంటి కలర్స్ ఉన్నాయండి. Fancy colour matching మొత్తం చాలా హెవీ క్వాలిటీ, హెవీ ప్యాటర్న్.
Quality heavy sir. ఇంకా
మళ్ళీ పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుంది, నార్మల్ ప్యాకింగ్ కూడా కాదు మీకు ఇలాగా పౌచ్ ప్యాకింగ్ లో. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయలు.
599 నిజం? అరే ఇవి హెవీ కాన్సెప్ట్ 599కి.
మీకు రిపీట్ టు రిపీట్ డిజైన్లు, కొత్త కొత్త డిజైన్లు ప్రతి ట్రిప్కి వస్తూనే ఉన్నాయండి మీకు. నెక్స్ట్ ఐటమ్ మీకు ఇది హెవీ పట్టులోని హెవీ కాన్సెప్ట్. ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంటుంది, డిజైన్ కూడా హెవీ అంటే బరువుగా ఉండదు, సాఫ్ట్ క్వాలిటీ అనమాట.
అవును.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళు, టజల్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి ఇలాగా జరీ బూటీస్. దీని పేరు కూడా నేను మీకు చెప్తే కొంచెం యూనిక్గా ఉంటుంది. దీని పేరు 50 చెస్సో అంటారు.
50 600.
50 చెస్సో ఈ ఫ్యాబ్రిక్ పేరండి.
ఓకే.
అంటే ఇందులో అంత దారం ఉందన్నమాట. జరీ, డబల్ జరీ మీనాకారి అండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. Colour matching super colours, 6 colours the matching set ఇది మీకు with catalogue combo box packing లో 640 రూపీస్, 640 రూపాయలు.
640 రూపీస్కి.
New fabric, new pattern, new design, new model, new variety అండి. నెక్స్ట్ నేను చూపించే ఐటమ్ ఇగోండి, 3 జరీ బార్డర్స్ లైన్స్ ఇది. ఇందులో డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి. స్టార్టింగ్ లోనే బ్లౌజ్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. ఈ టైప్ లో వచ్చే జామెట్రికల్ డిజైన్స్ అయితే బాగా హిట్ అయిపోయి బాగా నడుస్తున్నాయి.
ఓకే.
ఇందులో మా దగ్గర ఈ డిజైన్స్ లో ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుందండి బాబు స్టాక్ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులోని మంచి ఫ్యాన్సీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. అన్ని కూడా different different colours, super quality, super design. Price only 369 rupees, 369 రూపాయలు.
369కి.
నెక్స్ట్ ప్యాటర్న్ చాలా బాగుంది. ప్రింట్ కాదు ఇది, glitter zari print, outing glitter zari బూటా వస్తుంది. జేకాట్ బార్డర్ కూడా, బార్డర్ కూడా కొత్త బార్డర్ అండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది అండి. చూడండి స్టార్టింగ్ లో ఇక్కడ మళ్ళీ ఇందులో కూడా అలాగే బ్లౌజ్ వచ్చేసిందండి.
అవును.
తర్వాత ఇది లైన్స్ ఏమో కొంగండి. ఇది మొత్తం చూడండి ఎలా ఉన్నాయో.
ఓకే.
మొత్తం మీకు ప్రతి ఫ్లవర్ కి గ్లిటర్ అవుటింగ్ జరీ అయితే ఉంటుంది కంపల్సరీగా. జరీ బూటీస్ కూడా నిండుగా ఉంటాయి. ఇదంతా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చిందండి. ఇప్పుడు వరకు మనం టోన్ టు టోన్ మ్యాచింగ్ లో ఇలాంటి ప్యాటర్న్స్ వేరే డిఫరెంట్ డిఫరెంట్ చూసాం. ఇప్పుడు మీకు ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి అన్ని కూడా.
ఓకే.
చిన్న సెట్ మళ్ళీ అనస్ గారు 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంది.
ఇలాగా
ప్రైస్ చూస్తే ఓన్లీ 475 రూపీస్, 475 రూపాయలు.
475 రూపీస్. ఆన్లైన్లో కూడా హైగా బుకింగ్ చేసుకోవచ్చు ఈజీ.
ఈజీగా ఆన్లైన్ అయితే మాకు అస్సలు ఖాళీ లేదండి బాబు.
అవును.
బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని మీకు ఈరోజు జెకాట్ బార్డర్లోని మంచి ఫ్లోరల్ డిజైన్, జరీ లైన్స్ కూడా ఉన్నాయి. మొత్తం శారీ మొత్తం వీవింగ్ జరీ అండి.
ఇది చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ టైప్ కొంగు ఉంది. ఇలా కొంగు వచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ ఇచ్చి చూడండి. ఇది నేను మీకు పేస్టల్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నా ఇందులోని. ఇప్పుడు ఏంటంటే లైట్ కలర్స్ కూడా చాలా బాగా లైక్ చేస్తున్నారు ఫుల్గా.
అందరు లైక్ చేస్తున్నారు.
ఇప్పుడు బాగా డిమాండ్ ఉందండి బాబు లైట్ కలర్ మ్యాచింగ్ మాకు డైలీ వేర్లో అయినా క్యాట్లాగ్ కాంబోలో అయినా లైట్ కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు, బాగా తీసుకుంటున్నారు. ఇందులో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. పేస్టల్ కలర్స్ లో కొత్త matching with catalogue combo box packing లో మీకు ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయల్లోనే మీకు
399. బాక్స్లోనే ఎంత మంచి పెట్టుబడికి కావాలి క్వాంటిటీ, 500 శారీస్ కావాలి సార్, ఇస్తా.
తీసుకోవచ్చు. అండ్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ప్రతి ఐటెంలో మీకు బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని ఎట్ ఏ టైం అప్పటికప్పుడే మీకు ఒక 1000 శారీస్ ఇందులోనే కావాలంటే కూడా మా దగ్గర స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
రెడీ ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ మనం ముర్గా ప్రింట్ ఇస్తున్నాం. ముర్గా ప్రింట్ కూడా చాలా బాగుంటుందండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. అబ్బా చూడండి కొంగు డిజైన్ క్వాలిటీ వెరైటీ.
చాలా టైం తర్వాత ఈ కాన్సెప్ట్ వచ్చింది సార్.
<laughs> అంటే మనం ఇందులో కొంచెం ట్రెండింగ్ ఏముంది, కొత్తది ఏముంది అదే తెస్తాం అనమాట.
ఓకే,
ఇది కొంచెం ట్రెండింగ్లో ప్యాటర్న్ ఫ్యాబ్రిక్లోని చాలా బాగుందండి.
చూడండి పైన కింద డిజైన్ అయితే బూటిక్ స్టైల్.
డిజైన్ కూడా వస్తుంది, లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా ఉంటుందండి, బూటీస్ వస్తాయి బ్లౌజ్కి. చూడండి ఇందులో కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉంటాయి అన్నీ కూడా.
ఓకే,
చూసారా హెవీ కలర్స్ అన్నీ కూడా డార్క్ హెవీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది కాన్సెప్ట్. ఇది కూడా చాలా కొత్తగా ఇప్పుడు ఫుల్ రిపీట్ రిపీట్ నడుస్తుంది. ప్రైస్ ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు with blouse item.
అరే సార్ 275. ఓహో,
Next item మీకు ఇదన్నీ కూడా జరీ లైన్స్ ఐటమ్స్ అన్ని 500 పైన చెప్తుంటారు మార్కెట్లో, అలా నమ్మొద్దు. ఇది తీసుకెళ్ళండి ఓన్లీ 335 రూపీస్లోనే, 335 రూపాయల్లో చాలా బాగుంటుందండి.
335కి. అరే
ఇది కూడా కొత్త కాన్సెప్ట్లోని మంచి
డైలీ వేర్లో మీరే రేట్కి మీరే ఫ్యాన్సీ ఫ్యాన్సీ చీర వస్తున్నావు సార్.
ఫ్యాన్సీ శారీస్ కూడా మనం చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం అండి. ఇచ్చోండి కొంగు కలంకారీ కొంగు వస్తుంది. మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చూడండి, ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ మీరు బార్డర్ చూస్తే అర్థమైపోద్ది, ఈ బార్డర్లో ఉన్న కలర్సే మారుతూ ఉంటాయి అనమాట. ప్రైస్ చెప్పాను కదండి, only 335 rupees.
Okay,
Next variety మీకు లినిన్లోనే జరీ బార్డర్లో ఇది డిజిటల్ ప్రింట్. అందాక చూపించింది అదిలో షిమ్మర్ వీవింగ్ ఉందన్నమాట. ఇందులో మీకు ఇది లినిన్ అనమాట.
లేని.
ఇది సిల్వర్ జరీ బార్డర్ వచ్చి ఇది కూడా డిజిటల్ ప్రింటేనండి. కాన్సెప్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది. చాలా మందికి అంటే జరీ వద్దంటే ఇది తీసుకోవచ్చు, జరీ కావాలంటే అది తీసుకోవచ్చు.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇందులో కూడా అలాగే ఒక బండల్ తీసుకుంటే మీకు 8 colours and 8 different different designs ఉంటాయండి. Super quality, super design, pattern, model quality చూడండి, డిజైన్లు చూడండి. అంటే మన దగ్గర డైలీ స్టాక్ వస్తుంది, డైలీ ఇలా వేడి వేడి పకోడీ ఐటమ్స్ వస్తాయి. ఇది price only 250 rupees.
250 రూపీస్కి చూడండి digital fancy.
Digital print cover packing, మళ్ళీ ఫోటో కూడా వస్తుంది మీకు, ఫోటో కూడా ఉంటుంది, కవర్ ప్యాకింగ్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఐటమ్ చాలా కొత్తదండి, ఫ్యాబ్రిక్ కొత్తది. ఇది చూడండి, ఇందులో కూడా ఇప్పుడు జరీ ఉందన్నమాట. చూస్తున్నారా ఈ షైనింగ్ కనబ, ఇందులో కూడా జరీ ఉంది.
అవును,
ఈ జేకాట్ బార్డర్ కూడా చాలా బాగుంటుందండి. షిబోరి ప్రింట్లో ఈ ప్యాటర్న్ కొత్తగా వచ్చిందండి. New creation, new pattern, new model. ఇలా జరీ లైన్స్ కొంగు వస్తుందండి. ఫ్యాబ్రిక్ మొత్తం జరీయే ఉంటుందండి, కాకపోతే మెత్తగా ఉంటుంది, స్టిఫ్గా ఉండదు. జేకాట్ బార్డర్ సాఫ్ట్, చాలా సాఫ్ట్ క్వాలిటీ.
సాఫ్ట్ క్వాలిటీ.
లాస్ట్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఇందులో అంతా మీకు రెడ్ కలర్ ఉందా, రెడ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. చిన్న సెట్ ఇది కూడా 6 కలర్స్ the matching set ఉందండి. చాలా బాగుంటుంది. Quality, fabric, design, pattern, model, variety అయితే సూపర్. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 430 రూపీస్.
430 రూపీస్కి సార్.
430 రూపాయల్లోని ఈ డిజైనర్ ఐటమ్ మీరు తీసుకొని దీన్ని కొంచెం మీరు కష్టపడి కొంచెం మగ్గం వర్క్ వేసుకున్నారు అనుకోండి, ఒక 200 రూపాయలది మగ్గం వర్క్ బ్లౌజ్కి వేస్తారు అనుకోండి, 2000కి అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు 2000కి.
ఈజీగా.
నెక్స్ట్ ప్యాటర్న్ కూడా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని డిఫరెంట్ అండి. ఇది కూడా ప్యాటర్న్ డిజైన్ చూసారంటే చూస్తుంటారు. చూసారా, shining, border, quality, variety sale అవుతాయి.
అవును.
మా అక్క చెల్లెలు ఏంటంటే పాపం ఇలాంటి రకాలు కూడా ఏంటంటే ఎక్కువ రేటుల్లో తీసుకెళ్తారు, 600లోని అలా తీసుకెళ్ళిపోతారు, బాక్సులు ఉన్నాయని చెప్పి. కాకపోతే సేల్ కావు, మీ దగ్గర డెడ్ అవుతుంది, స్టాక్ ఆగిపోతుంది.
కావు.
ఇలాంటివి తీసుకెళ్ళండి. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి, ఈ మోడల్ ప్యాటర్న్ చూడండి, మీరు నంబర్ అలాంటి రేట్లో ఇస్తా ఇచ్చోండి. ఈ ప్యాటర్న్ గ్యారంటీగా చెప్తున్నాను, ఇలాంటి డిజైన్ మీకు ఎక్కడ దొరికినా చూసుకోవచ్చు. 500-600కి తక్కువ అయితే అస్సలు దొరకదండి మీకు.
ఓకే.
ఇది చూసుకోవచ్చు. 8 colours the matching set with catalogue combo box packing లో ఇస్తానండి నేను మీకు. ప్రైస్ ఓన్లీ 410 రూపీస్లో, 410 రూపాయలు.
410 రూపీస్. ఓకే.
చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ, ఇది డిజైన్ చాలా ట్రెండింగ్ లో ఉంది. ఈ ఫ్లవర్ డిజైన్, ఇలా చిన్న ఫ్లవర్స్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. అందులో కూడా జకెట్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న look, design, pattern, model, variety ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. లాస్ట్లో మీరు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, ఎలా ఉందో చూడండి. బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ బ్లౌజ్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటాయి కలర్స్ అన్ని కూడా super colours. Price only 399 rupees, 399 రూపాయలు.
399కి. అరే సార్, ఈరోజు పై రేట్కి వెళ్దాం సార్. అరే.
ఇవి వెళ్ళలేదు ఈరోజు. అంటే అన్ని అలాంటి కాన్సెప్ట్స్ అంటే మీకు పెట్టుబడులకి పనికొచ్చేలాంటి రకాలు, ప్లస్ మీకు సేల్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా సేల్ అయ్యేలాంటి రకాలు. మరి ఇలాంటి రకాల గురించి వెయిట్ చేయకుండా తొందరగా విజిట్ చేయండి న్యూ Lagan Shah Sarees వేర్ హౌస్కి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.